పండుగ వేళ రెయిన్ అలర్ట్. అల్పపీడనాలు ఆవర్తనాలతో మరోసారి కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉంది. నైరుతి రుతుపవనాల సీజన్ ముగిసినప్పటికీ మళ్లీ దేశవ్యాప్తంగా వర్షాలు పడనున్నాయి. 3 నెలలు వర్షాలు కుమ్మేయనున్నాయి అని ఐఎండీ అంచనా వేసింది. వర్షాకాలం ముగిసినా దేశవ్యాప్తంగా మళ్లీ వానలు కురుస్తున్నాయి. మరో 3 నెలలు వరుణుడు దంచికొట్టనున్నాడు. ఇప్పటికే నైరుతి రుతుపవనాల సీజన్ ముగిసింది. అయితే దేశంలో సాధారణం కంటే 8% అధిక వర్షపాతం నమోదైంది. మళ్లీ దేశవ్యాప్తంగా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఈశాన్య రుతుపవనాలు రానున్నాయి. 112% అధికంగా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పటికే అల్పపీడనాలు ఆవర్తనాల హెచ్చరికలు జారీ అయ్యాయి. ఇప్పట్లో తెలుగు రాష్ట్రాలను వరుణుడు వదిలేలా లేడు. అల్పపీడనం ఆవర్తనాలతో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఐఎండీ ఇచ్చిన వెదర్ అప్డేట్ ఏంటో, రెండు తెలుగు రాష్ట్రాలకి ఐఎండీ ఇచ్చిన వెదర్ అప్డేట్ ఏంటో ఒకసారి చూద్దాం. సో నేడు అరేబియా సముద్రంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది. అల్పపీడనం బలపడి రేపు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. సో 2 రోజుల్లో అంటే ఈ నెల 3న ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిషా మధ్య తీరం దాటే ఛాన్స్ ఉంది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో చూద్దాం. అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది కాబట్టి.